హాయ్, నేను మీ అపర్ణని. ఈరోజు కొబ్బరి లడ్డూలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అందుకు కొబ్బరిని ఈ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకొని పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి మనము పొడి చేసి పెట్టుకున్న కొబ్బరిని అంతటిని ప్యాన్లో వేసుకోవాలి. దీనికి తగినంత బెల్లంని తురుముకొని తీసుకుంటున్నాను. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసుకోండి. తర్వాత ఈ కొబ్బరి మిశ్రమం అంతటిని బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం తురిమి పెట్టుకున్న బెల్లంని వేసుకోవాలి. వేసుకొని రెండింటిని బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఈ మిశ్రమాన్ని వేయించుకోవాలి. మనకు జ్యూసీ జ్యూసీగా అవుతుంది. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు క్లోజ్ చేసి పెట్టుకొని ఉడికించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్నగా ఉండలు ఉన్నాయి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకొని మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక మళ్ళీ క్లోజ్ చేసి పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఈసారి బెల్లం మొత్తం కరిగిపోతుంది. ఒక రెండు నిమిషాలు క్లోజ్ చేసి పెట్టుకొని ఓపెన్ చేసి చూస్తే ఈసారి బెల్లం మొత్తం కరిగిపోయింది. ఎక్కడా కూడా నాకు అడుగంటలేదు. మరీ ఎక్కువసేపు ఉడికించుకోవద్దండి, లడ్డూలు గట్టిగా అయిపోతాయి. ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఈ ఇలాచీ పౌడర్ మిశ్రమం అంతా బెల్లం పాకంకి కొబ్బరి పొడికి పట్టేలాగా బాగా కలుపుకొని కొంచెం తీసుకొని లడ్డు చుట్టడానికి వస్తుందో లేదో చూస్తున్నాను. ఇంకా విరుగుతుంది, రావట్లేదు. ఇంకా కాసేపు కలుపుకున్న తర్వాత ఈసారి చూస్తే లడ్డు చుట్టడానికి వస్తుంది. ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఇలా చిన్న చిన్నగా లడ్డూలను చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూలు రెడీ. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటాయి. Thank you so much.